అల్లు అర్జున్ అరెస్ట్. పెన్షన్లు ఇస్తాన్రా సినిమాలను ఎవరు చూసారు?
మనమే.
నమస్తే, TRnijam, నేను మీ రమేష్. మార్నింగ్ న్యూస్ స్వాగతం. ఈ రోజు పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు. ఈనాడు పేపర్, కోచ్ ఫ్యాక్టరీ బాధ్యత కేంద్రానిదే, కాజీపేటలో ఏర్పాటు కావాలని తెలంగాణ ప్రజల కల. అయితే ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలంగాణ విభజన చట్టంలో మన కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలనేది ఉన్నది.
కోచ్ ఫ్యాక్టరీకి
అది 100% ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయడం వల్ల అక్కడ చాలా మందికి ఉపాధి అవకాశాలు మెరుగుపడితే ఏదో ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలో హైదరాబాద్ తర్వాత సెకండ్ రాజధానిగా వరంగల్ మారే అవకాశం ఉన్నది కాబట్టి దాన్ని కంపల్సరిగా చేయాలి.
జంక్షన్ లో, రైల్వే జంక్షన్ లో కూడా కాజీపేట చెప్పుకోదగ్గ junction. Tri cities Hanamkonda, Warangal, Kazipet.
Tri cities. ఇంకో 1800 కోట్ల వెనుకబడిన జిల్లాల గ్రాంట్కు విడుదల చేయాలి.
వెనుకబడిన జిల్లా.
కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్కు సీఎం వినతి. ఇంకోటి, కొలువులే లక్ష్యంగా కోర్సులు.
చదువుకు పరిశ్రమకు అనుసంధానం, ఉద్యోగ అవకాశాలు కల్పించే కంపెనీల అవసరాలకు తగ్గట్టుగా పాఠ్యాంశాలు.
ఇప్పుడు ఏంటంటే వాస్తవానికి ఏంటంటే ప్రతి ఒక్కరు చదువుతా ఉన్నారు.
అవును.
కాకపోతే చదువుకున్న ఉద్యోగాలకు ఎలాంటి సంబంధాలు లేకుంటున్నటువంటి చదువులే మాత్రమే ఉంది.
చదువు. అవును.
అంటే వీళ్ళు చదివేది ఇంటర్మీడియట్, డిగ్రీ, అంటే వీళ్ళు కూడా ఎట్లుందంటే కాగితాలకు పరిమితమైన విద్య ఉన్నది తప్ప నైపుణ్యమైన విద్య లేదు.
నైపుణ్యం
అంటే వీళ్ళకు ఉపాధి ఏ విధంగా రావాలో ఉపాధి కల్పించే విద్యా అవకాశాలను కల్పించాలో దానిపైన 100% ప్రభుత్వాలు దృష్టి సారించాలి.
అనుకూలంగా, ఉపాధికి అనుకూలంగా.
ఇంకోటి, బాధ్యత రహితానికి నిదర్శనం అల్లు అర్జున్ అరెస్టుపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్, అశ్విని వైష్ణవ్.
ఇది
సీఎంను
చేయాలి.
అరెస్ట్ చేయాలి కేటీఆర్. ఇంకోటి, అన్ని పేపర్లలో ఈనాడు, ఆంధ్రప్రభ, నమస్తే తెలంగాణ, వెలుగు, ఈ రోజు ఉన్నటువంటి స్టేట్ వార్తల ప్రతి వార్తలలో Allu Arjun arrest, Jail, bail.
Jail, bail.
ఇది ఇంకోటి ఏంటంటే చాలా సమస్యలు ఉన్నాయి.
అవును.
ఇది ఏదైతే అంత పెద్దగా చూడాల్సి, ఇప్పుడు రైతులు ఉన్నారు, ఇది పెద్ద రైతులకే ఉపయోగపడుతుంది.
ఇంకోటి, ఇంకో విషయం కూడా, మోహన్ బాబు మంచు వాళ్ళది కూడా, మంచు వాళ్ళు
ఇంకోటి ఉద్యోగస్తులకి ఉపయోగపడుతుంది వార్త, మంచి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలాంటి వార్తలను పెద్దగా హైలైట్ చేసి జనానికి ఏమో మరి ఏం చేస్తారనేది కూడా అర్థమవుతుంది. ఇంకోటి, ఇది అరెస్ట్ చేయడం రైటా తప్ప అనే సందర్భాన్ని మనం చూసుకుంటే, అల్లు అర్జున్ రైటా తప్ప అనే సందర్భాన్ని చూసుకుంటే, ఇదేంటి, ఈ ఎందుకోసం అరెస్ట్ చేశారు? పుష్ప 2 అనే సినిమా పర్పస్ లోనే ఆయనను అరెస్ట్ చేశారు. పుష్ప 2 అనే సినిమా 3 గంటల 17 నిమిషాలు ఒక ఆట.
ఆట జీవితం లాగా
ఆ ఆట కోసం టికెట్లు పెంచుకోవడానికి 300 రూపాయల టికెట్ను 1300 వరకు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది.
500, 600, 12. బెంగళూరులో 3000 అంట టికెట్.
మన దగ్గర మన దగ్గర మన తెలంగాణ ప్రభుత్వం దగ్గర 1300 రూపాయల వరకు టికెట్ పెట్టిండ్రు.
1200 మన దగ్గర 1200
ఇంకోటి ఏంటంటే నేను చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు చూసే వాళ్ళంతా ఎవరు చూస్తారు సినిమాలను? ఎవరు చూసారు?
మనమే
మనమే, ఎస్సీ ఎస్టీ బీసీలే. ఈ డబ్బులు ఇచ్చేది ఏంది?
బీసీల అభిమానులంతా మనమే.
మనమే. మనమే. ఇంకోటి కూడా ఏంటంటే ఇది తప్ప రైట్ అన్న సందర్భం వచ్చినప్పుడు అక్కడ ఒక అమ్మాయి చనిపోయింది, వాళ్ళ కొడుకు కూడా స్ట్రక్చర్ పైన ఉన్నాడు.
అవును అవును హాస్పిటల్లో
అయితే ఇంకోటి ఏంటంటే చట్టం తన పని తను చేసుకుంటా పోతుంది. దీన్ని మనం ఇది మంచి ఆచరణ అనేది మనం అనాల్సిన పని లేదు. దీనికి ఒక చట్టం ఉన్నది, అభియానం నిర్ణయించుకుంటూ చట్టం ఉన్నది, చట్టం తన పని తను చేసుకుంటా పోతుంది అనేది అనుకుంటా.
అది అభిమానులే నిర్ణయించుకుంటారు.
కొంతమంది ఏమంటారంటే అల్లు అర్జున్ రావడం వల్లనే తొక్కిసలాట జరిగింది అని చెప్పేసి అంటారు.
తొక్కిసలాట జరిగింది.
ఇంకోటి ఉన్న వాళ్ళంతా మనుషులే, వేరే వాళ్ళు కాదు
ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ఈ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వెళ్తున్నట్టు సమాచారం కూడా లేదంట పోలీసు వాళ్ళకి.
అని అంటాను.
అంటే అది ఆల్రెడీ పోలీసు వాళ్ళు కూడా నిన్న ఒక లేఖ విడుదల చేశారు, ఏమని, మాకు ఎలాంటి సమాచారం అందలేదు, అందితే మేము బందోబస్తు చేసేవాళ్ళం.
అందలేదు.
ఇప్పుడు పోలీసు మిత్రులైనా కూడా వాళ్ళ బాధ్యతాయుతంగా వాళ్ళు ఉన్నారు, బాధ్యత రాహిత్యంగా లేరు అక్కడ.
అవును
కాకపోతే అది ముందస్తు సమాచారం ఇస్తే దానికి బందోబస్తు అనేది పెడుతుండే, అప్పుడు కొంచెం ఈ తొక్కిసలాట జరగబోతుండే అని నిన్న ఒక పోలీసు మిత్రులు అదొకటి విడుదల చేశారు.
అవును అవును. ఇదైతే ఇంకోటి కూడా ఏమిచ్చిండు, చట్టం ముందు ఎవరైనా ఒకటే అనేది జనానికి కూడా ఇది మంచి మెసేజ్.
అవును సీఎం తర్వాతకి నమస్తే తెలంగాణ. కేసీఆర్ హయాంలో అప్పు 3.117 లక్షల కోట్లు, కాంగ్రెస్ దుష్ప్రచారం 7 లక్షల కోట్లు. ఇది రిజర్వ్ బ్యాంకు నీకు తెలిసిన నిజం. రేవంత్ ఆర్బీఐ నివేదికపై ఇప్పుడేమంటారు? సమైక్య పాలన వారసత్వంగా వచ్చిన రుణం 72,658 కోట్లు. తెలంగాణ పునర్నిర్మాణానికి కేసీఆర్ హయాంలో 3 లక్షల కోట్లు. అన్నీ కలిపితే ఇదేంటి 3 లక్షల కోట్లు, మళ్ళీ అన్నీ కలిపితే 3.87 లక్షల కోట్లు అని కూడా దాటని మొత్తం అప్పు.
ఆ బిల్లులు కానీ అది కానీ ఇది కానీ అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ప్రజలు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మాకు పెన్షన్లు ఇస్తానరా, ఇంకేదైనా ఉచిత తాయిలాలు ఇస్తానరా, ఇంకేదైనా ఇస్తానరా, ఇంకేదైనా ఆలోచిస్తారు తప్ప ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తారో?
ఉచిత బస్సు ఇస్తున్నారు.
ఇళ్ళకి వెళ్ళి ఇస్తారా? ఇళ్ళకి వెళ్ళి ఇస్తలేదు కదా.
ఇప్పుడు విషయం ఏంటంటే
అంతే ఎవరు అప్పులు చేసినా కూడా ప్రజల మీద రుద్దటోళ్ళే, ప్రజలను ఇబ్బంది పెట్టడం తప్ప వాళ్ళ కొరిగేది ఏం లేదు. ఇంకోటి ఏం చేయాలంటే ఇలాంటి చేసేటప్పుడు ప్రతి ప్రభుత్వం పైన ప్రభుత్వం ఉండే ముందే అప్పు చేసినప్పుడు ఆ ప్రభుత్వం కట్టేటువంటి ఒక చట్టంగా ఇక్కడ గురుకులాలపై అధ్యయనం అనేది ఒక్కరోజు చేసి వదిలిపెడితే ఇది సమస్య పరిష్కారం కాదు.
కాదు.
అంటే ఈ రోజు మీరు పోతారు, మీరు పోయిన రోజు అన్ని విధాలుగా బాగా పెడతారు, తర్వాత మరి మన తెల్లారి పరిస్థితి వద్దు.
అవును తెల్లవారి ఇప్పుడు ఊర్లలో ఎట్లుందంటే
కాబట్టి ప్రతిరోజు దీనిపైన పర్యవేక్షణ ఉండాలి.
ప్రతి
ఇది ప్రతిసారి కూడా
పరిస్థితులను గమనిస్తూ ఉండాలి.
వారానికి ఒకసారి ఒక ఆఫీసరు, వారానికి ఒకసారి ఒక మంత్రి, వారానికి ఒకసారి ఒక ఎమ్మెల్యే, అందరు కూడా దీన్ని పరిశీలన చేసేది మాత్రమే దీని సార్థకత అవుతుంది.
అంటే దీంట్లో ఏంటంటే
100% గా దీన్ని గుర్తించాలి,
ఇంకో విషయం ఏంటంటే దీంట్లో కూడా మంత్రులు కానీ ఆఫీసర్ అధికారులు కానీ వెళ్లే ముందు ముందస్తు సమాచారం ఇవ్వకూడదు, ఆకస్మిక తనిఖీలు చేయాలి.
చేయాలి.
చేసినప్పుడు మాత్రమే.
ఎందుకంటే ముందస్తు సమాచారం ఇస్తే ఏం చేస్తారంటే వాళ్ళు ముందుగానే అయ్యే ఈ రోజు మన సీఎం గారు వస్తున్నారంటే వాళ్ళ అడవుడు ఉంటది, పండగ.
అవును అవును. ఇంతకుముందు వింటాను, ఏమని వింటాను అంటే ఒక గుడ్డు పెడితే మళ్ళొక వారం వచ్చాక గుడ్డు పెడతలేదు, ఇలా మటన్ పెడితే మళ్ళొక వారం వచ్చాక పెడతలేదు.
మళ్ళీ వారు అది మెను
అంటే ఈ మెస్ ఛార్జీలన్నీ ఏమైతున్నాయి, ఏమేమి ఉన్నది మెన్యూ ప్రకారం పెడతారు అని చెప్పేసి ఎవ్రీడే ఒక ఆఫీసరు, ఒక మంత్రి తాత్కాలికంగా ఒక ప్రజాప్రతినిధులు పోయి చూసినప్పుడు మాత్రమే ఇది అవుతుంటది.
పెడతారు. అధికారి
దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పటి నుంచైనా కూడా ఆ ఆఫీసర్లు అందరూ పోయి దాన్ని పర్యవేక్షించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి జనాలు కూడా కోరుకుంటున్నారు.
కొంచెం ముందే ఆకస్మిక తనిఖీలు చేపట్టి.